10వ తరగతి గణితం త్రికోణమితీయ అనువర్తనాలు, పేజ్ నెంబర్ 299, అభ్యాసం 12.1, క్వశ్చన్ నెంబర్ 9. 1.8 మీటర్ల ఎత్తున్న ఒక పరిశీలకుడు ఒక తాటి చెట్టు నుండి 13.2 మీటర్ల దూరంలో ఉన్నాడు. ఆ చెట్టుపై పరిశీలకుడి కంటి నుండి 45 డిగ్రీల ఊర్ధ్వకోణం చేస్తుంది. ఆ చెట్టు ఎత్తు ఎంత? ఇక్కడ మనకు తాటి చెట్టు ఎత్తు కనుక్కోవాలి. ఏబి అనేది మనం తాటి చెట్టు ఎత్తు అనుకుందాం. ఏబి, ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం. ఇక్కడ తాటి చెట్టు నుండి పరిశీలకుడు ఎంత దూరంలో ఉన్నాడు? తాటి చెట్టు నుండి 13.2 మీటర్ల దూరంలో పరిశీలకుడు ఉన్నాడు. ఈ పరిశీలకుడి ఎత్తు ఎంత మరి? ఇది సి అనుకుందాం. ఎత్తు 1.8 మీటర్లు. దీన్ని డి అనుకుందాం. అయితే ఈ బీసీకి సమాంతరంగా మనం డి నుండి ఒక రేఖను గీద్దాం. గీసినట్లయితే అది ఈ వద్ద ఖండించింది అనుకుందాం ఏబిని. అప్పుడు ఈ డిఈ పొడవు ఎంతైతే ఉంటుందో బీసీ పొడవు కూడా అంతే ఉంటుంది. ఇక్కడ డిసి పొడవు ఎంతైతే ఉంటుందో బిఈ పొడవు కూడా అంతే ఉంటుంది. ఈ పరిశీలకుడు ఎంత ఊర్ధ్వకోణంతో చూస్తున్నాడు అని ఇచ్చాడు మరి సమస్యలో? 45 డిగ్రీల ఊర్ధ్వకోణంతో ఆ తాటి చెట్టు పై కొనను చూడడం జరిగింది. ఇది ఈ కోణం ఎంత? 45 డిగ్రీల ఊర్ధ్వకోణం. ఇప్పుడు ఇది తాటి చెట్టు ఎత్తు, తాటి చెట్టు ఎత్తు is equal to AB. AB కనుక్కోవాలి. ఏబిని మనం ఏమని రాసుకోవచ్చు మరి దీని ప్రకారం? AE plus BE. అయితే ఇక్కడ ఈ బిఈ విలువ మనకు ఎంత అవుతుంది? ఈ పరిశీలకుడి ఎత్తుకు సమానం. అంటే ఇది ఎంత ఉంటుంది? 1.8 మీటర్స్. సపోజ్ దీన్ని బిఈ బదులు AE plus DC.
ఇది ఇట్లుండనియండి. ఏఈ అనేది మనం కనుక్కోవాలి. తర్వాత ఈ చెట్టు నుండి పరిశీలకుడి మధ్య దూరం ఎంత? డిఈ is equal to ఈ డిఈ ఎంత పొడవు అయితే ఉంటుందో బీసీ కూడా అంతే పొడవు ఉంటుంది. BC is equal to 13.2 meters. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంటంటే ఈ ఏఈ పొడవు కనుక్కోవాలి. ఏఈ పొడవు ఎంతైతే ఉందో అది కనుక్కోవాలి. మనకు ఇక్కడ కోణం ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ లంబకోణం ఉంటుంది. అంటే ఏఈడి లంబకోణ త్రిభుజంలో మనం ఇది కనుక్కోవాలి. ఏఈ అనేది ఈ లంబకోణ త్రిభుజంలో ఎదుటి భుజం అదేవిధంగా ఆసన్న భుజం ఇక్కడ కోణం ఇచ్చాడు. దీనికి సంబంధించిన నిష్పత్తి పదం ఏంటిది? Tan. Tan 45 degrees is equal to AE by DE. ఇక్కడ ఏఈ అంటే మనకు తెలియదు, కనుక్కోవాలి. మరి డిఈ అంటే ఎంత? డిఈ అంటే ఇక్కడ బీసీకి సమానం 13.2 మీటర్స్. 13.2. ఈ 13.2 ఇటు తీసుకొద్దాం. tan 45 విలువ ఎంత మరి? 1 కదా, 1. ఈ 13.2 ఇటు తీసుకొస్తే 13.2 is equals to AE. అంటే ఏఈ is equal to ఏమని రాసుకోవచ్చు? AE is equal to 13.2. ఇప్పుడు ఇది మీటర్లు, 13.2 మీటర్లు. ఇప్పుడు తాడి చెట్టు ఎత్తు అంటే మనకు ఏఈ విలువ వచ్చింది. ఏఈ విలువకు 1.8 కలిపితే మనకు మొత్తం ఏబి విలువ వస్తుంది. అంటే తాటి చెట్టు ఎత్తు is equal to AB is equal to AE plus DC. AE అంటే ఎంత వచ్చింది? 13.2 ప్లస్ ఇక్కడ డిసి అంటే ఎంత? పరిశీలకుడు ఎత్తు కదా. డిసి అంటే డిసి అంటే బిఈకి సమానం. డిసి అన్న బిఈ అన్న ఒకటే. అదెంత ఉంది మరి? 1.8. 1.8 ఇక్కడ చూడండి, 1.8 దాన్ని is equal to ఇది కూడినట్లయితే 15 వస్తుంది. 15.0 మీటర్లు. ఇది తాటి చెట్టు ఎత్తు అన్నమాట.
Thank you for watching. Please subscribe my channel.